జహీరాబాద్ పార్లమెంటు స్వతంత్ర అభ్యర్థిగా సంగారెడ్డి జిల్లా కల్లేరు మండలం యార్ది గ్రామానికి చెందిన గుర్రెపు మచ్చేందర్ పోటీ చేస్తున్నాడు. జహీరాబాద్ పార్లమెంటు సెగ్మెంట్లో గట్టిగా పోటీ ఇచ్చే మూడు పార్టీలు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలకు ఢీ అంటూ మరో సింహం గుర్తు అభ్యర్థిగా బరిలో దిగారు. జహీరాబాద్ పార్లమెంట్ ప్రజలు దీవిస్తే ప్రజల గొంతుకగా ప్రజల సమస్యలపై పార్లమెంట్లో పోరాడుతానని ఆయన గట్టిగా తేల్చి చెప్పారు. గత ప్రభుత్వాలు చేసిన తప్పిదాలను లేవనెత్తుతానని, అధికార పార్టీ బీజేపీ మతాల పేరిట దేశాన్ని విభజించి పాలిస్తుందని, నేను ఎల్లవేళలా ఢీ అంటూ ప్రతిపక్షంలోనే ఉండి ప్రజల కొరకు పోరాడుతానని ఆయన అన్నారు. డబ్బుకు మద్యానికి అధికార పార్టీ ప్రలోభాలకు గురి కాకుండా ఓటు వేయాలని కోరారు.
ఆయన అభివృద్ధి చేయలేకపోయారు. ఏనాడు కూడా ఆయన పార్లమెంట్లో మాట్లాడింది కూడా చాలా చాలా తక్కువ. బీబీ పాటిల్ గారు అయితే పది సంవత్సరాలు ఎంపీగా ఉండి తన సొంత ఆస్తులను సంపాదించుకోవడంలోనే ధ్యాస పెట్టారు తప్ప ఏనాడు కూడా ప్రజల సమస్యలను ఆయన పట్టించుకోలేదు, మన ప్రాంతానికి రాలేదు, మన మన సమస్యలు వినలేదు, మన సమస్యల మీద పార్లమెంట్లో మాట్లాడింది లేదు. మళ్ళీ అదే ఇద్దరు అభ్యర్థులు ఇప్పుడు రంగంలో ఉన్నారు. ఏమాత్రం అభివృద్ధి చేయని ఎంపీలకు ఓటు వేయడం కన్నా నేను ఒక స్వతంత్ర అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. ఒకవేళ బీబీ పాటిల్ గారు గెలిచినా ఓడినా మోడీ గారికి పోయేదేమి ఉండదు. ఆయన ఎట్లాగూ నాలుగు వందల ఎంపీలు గెలుస్తానన్న ధీమాలో ఉన్నాడు. ఒక ఎంపీ సీటు తగ్గడం వల్ల పోయేదేమి ఉండదు అని ప్రజలు గ్రహించాలి అని కోరుకుంటున్నాను. అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లాగూ అధికారం రాలేదు అని సర్వేలు చెబుతున్నాయి. ఎట్లాగూ ప్రతిపక్ష హోదాలో ఉంటాయి, నూట యాభయో నూట ఇరవయో సీట్లు వస్తాయి అన్న భావనలో ఉన్నారు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ అలయన్స్కి. ఒక సురేష్ షెట్కర్ సార్ కూడా గెలిచినా ఓడినా పెద్ద పోయేదేమి ఉండదు అని ఓటరు మహాశయులు గమనించి ఒకసారి ఒక స్వతంత్ర అభ్యర్థికి మీరు నాకు ఓటు వేసి నన్ను గెలిపించి పార్లమెంటుకి పంపించండి. తప్పకుండా వీలైతే వాళ్ళ పనితీరు చూశారు, వాళ్ళు ఏమాత్రం పని చేయలేకపోయారు. నన్ను పార్లమెంటుకు పంపిస్తే నేను ప్రజా సమస్యల మీద నేను పార్లమెంట్లో ప్రస్తావించి కావలసిన నిధులు తీసుకొచ్చి ఇక్కడ పరిశ్రమలు నెలకొల్పుతాను, ఉపాధి అవకాశాలు కలుగజేస్తాను. అంతేకాకుండా అన్ని రకాల మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేయడానికి నేను చాలా చాలా కృషి చేస్తాను. మీకు తెలుసు, జహీరాబాద్ పార్లమెంట్ అనేది చాలా చాలా వెనుకబడిన ప్రాంతం. ఈ ప్రాంతాన్ని నేను చాలా అభివృద్ధి చేసి దేశంలోనే నంబర్ వన్ చేయడానికి నా శాయశక్తులా కృషి చేస్తాను అని మనవి చేస్తున్నాను. బీఆర్ఎస్ అభ్యర్థి అయితే నాన్ లోకల్, ఆయన స్థానికేతరుడు, ఆయన హైదరాబాద్లో పుట్టి పెరిగినటువంటి వ్యక్తి, మన ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి కాదు. అతనికి వ్యవసాయం తెలియదు, గ్రామీణ వాతావరణం తెలియదు. అలాంటి వ్యక్తికి ఓటు వేయడం వలన ప్రజలకు ఎలాంటి ప్రయోజనం ఉండదని గ్రహించి ఒకసారి ఈ స్వతంత్ర అభ్యర్థికి మీరు ఓటు వేసి పార్లమెంటుకి పంపించండి. తప్పకుండా స్థానికంగా ఉంటా, మీ బిడ్డలాగా ఉండి, మీకు ఒక తమ్ముడిలాగా ఒక అన్నలాగా ఉండి మీ అన్ని పనులు చేసి పెడతాను అని నేను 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 నమ్మి చెప్పగలుగుతున్నాను. దయచేసి ఈసారి అందరి ప్రధాన పార్టీల కంటే స్వతంత్ర అభ్యర్థి నా సింహం గుర్తుకు ఓటు వేయాలని, ఓటు వేసి గెలిపించాలని నేను ప్రార్థిస్తున్నాను.
సార్, మీరు గెలిచి ప్రజలకు ఏ విధంగా సహాయపడగలరు సార్?
నేను గెలిస్తే నేను ప్రజలకి స్థానికంగా ఉంటాను. ప్రతి సమస్య, ఒక సమస్య నా దృష్టికి వచ్చినా ప్రజలు చెప్పకున్నా కూడా నేను ఎన్నో సమస్యలు నా కళ్ళకు కనబడుతున్నాయి. ప్రతి సమస్య, వందల సమస్యలు, వేల సమస్యలు నేను ఇప్పటికే గమనించాను. ఆ సమస్యలను తీర్చడమే కాక ఎలాంటి సమస్య నా దృష్టికి ఒక్కసారి తీసుకొచ్చినా ఆ సమస్య తీర్చే వరకు నా పోరాటం కొనసాగుతుంది. నేను ఇక్కడ ప్రధానమైన సమస్యలు కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు కలుగజేయడానికి వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు, అన్ని రకాల వ్యవసాయ పంటలకు సంబంధించిన అనుబంధ పరిశ్రమలు నెలకొల్పి నేను భారీ ఎత్తున ఉపాధి అవకాశాలు కలుగజేయడం జరుగుతుంది. అంతేకాకుండా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ నేను నియోజకవర్గానికి ఒకటి ఏర్పాటు చేసి మన యువతకు కావాల్సిన నైపుణ్యాలు నేర్పించి వాళ్ళందరికీ ఎలాంటి జాబ్ అయినా హైదరాబాద్లో వివిధ ప్రైవేట్ కంపెనీలో కానీ ఇప్పించడానికి నా శాయశక్తులా కృషి చేస్తాను. అంతేకాకుండా ఎవరన్నా చదువుకున్న డిగ్రీ పాస్ అయిన విద్యార్థులు ఉండి కూడా ఉపాధి లేకుండా ఉంటే వాళ్ళకు గవర్నమెంట్ జాబ్స్ కానీ ఇతర సర్వీసులలో జాబ్స్ పొందడానికి సా కావలసిన కోచింగ్ సెంటర్లు పెట్టి కూడా వాళ్ళకు నేను సాయం చేసి వాళ్ళకు జాబ్ వచ్చే వరకు నేను వెనకాల ఉండి ప్రోత్సహించి నేను కృషి చేస్తా కృషి చేయడం జరుగుతుంది. అంతేకాకుండా గ్రామాలలో ఉన్న నిరుపేద మహిళలకు ఉపాధి లేకుండా చాలామంది చాలా సతమతం అవుతున్నారు. రెక్కాడితే డొక్కాడని కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి మహిళలకు నేను కుటీర పరిశ్రమలు నెలకొల్పి వాళ్ళకు నిరంతరం ఉపాధి కలిగేలా, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉపాధి దొరికేలా నేను శాయశక్తులా కృషి చేస్తాను.
సార్, ఏ ఏ ఏ అభిప్రాయంతో రాజకీయాల్లోకి వచ్చారు సార్ మీరు?
ముఖ్యంగా రాజకీయాలకు ఎందుకు వచ్చానంటే ప్రస్తుతం రాజకీయం అనేది డబ్బున్న వాళ్ళే ఎంపీలుగా పోటీ చేసి వందల కోట్లు ఖర్చు పెట్టి ఎంపీలు అవుతున్నారు. ఒకసారి ఎంపీ అయినాక వాళ్ళు ప్రజలతోని ఏమాత్రం పట్టి ప్రజల సమస్యల మీద ఏనాడు వాళ్ళు ఆలోచించడం లేదు. ఎంతసేపు వాళ్ళ స్వలాభంకే పనిచేస్తున్నారు. అలా ఉండకూడదు. రాజకీయాలన్నా తప్పకుండా ఒక నిస్వార్థంగా సేవ చేయాలి, ప్రజల కోసం బతకాలి, జీవితాలను త్యాగం చేసి ప్రజలకు ప్రజలకు ప్రజల అభివృద్ధిని చేయాలి అన్న లక్ష్యంతో ఉండాలి రాజకీయ నాయకులు. ఆ ఉద్దేశంతోనే ప్రస్తుతం ఉన్న రాజకీయ నాయకులు ఎవరు కూడా బడా పారిశ్రామికవేత్తలే ఉన్నారు కానీ నిస్వార్థంగా సేవ చేయాలన్న లక్ష్యంతో ఎవరు రావడం లేదు రాజకీయంలోకి. అందుకనే అది మారుద్దామన్న లక్ష్యంతోనే నేను నా జాబులు అన్నీ వదులుకొని నేను నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయాలన్న లక్ష్యంతో నేను ఈ ఎంపీగా పోటీ చేయబోతున్నాను.
సార్, మీరు గెలిస్తే ఏ పార్టీలోకి వెళ్దాం అనుకుంటున్నారు సార్?
నేను గెలిస్తే నేను ఏ పార్టీకి వెళ్ళను. నేను స్వతంత్రంగా ఉంటా. స్వతంత్రంగా ఉండి నేను ప్రజల సమస్యల మీద పోరాడతాను. స్వతంత్రంగా ఉండడం వలన కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ సమానమే, మనమందరం ఒకటే, మనమందరం భారతీయులం, మనమందరం ఒకటే సోదరులం అన్న భావనతో అందరినీ అందరికీ సమాన న్యాయం చేయడం కోసం నేను స్వతంత్రంగా ఉండి ఆ విధంగా పనిచేయడం జరుగుతుంది. అందుకనే నేను స్వతంత్రంగానే ఉంటాను. నేను ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థి అయినా నేను ఒక స్వతంత్ర భావాలతోనే నేను పార్లమెంట్లో నేను మంచికి మంచి అంటాను, చెడుకు చెడు అంటాను. ప్రతి బిల్లు పైన నేను చర్చిస్తాను. బిల్లులో ఉన్న లోటుపాట్లు దేనికి జంకకుండా నేను మాట్లాడతానని కూడా చెప్తున్నాను. నేను సిబిఐకి, ఈడీకి, ఇన్కమ్ ట్యాక్స్ రైట్స్కి నేను ఏమాత్రం భయపడను. ప్రతి విషయాన్ని, ప్రతి బిల్లులో ఉన్న ప్రతి విషయాన్ని నేను ప్రజల ముందు పెట్టి ప్రజలను చైతన్యం చేసి ఆ బిల్లు సక్రమంగా రూపొందించడానికి శాయశక్తులా కృషి చేస్తాను.
సార్, మీకు ఎన్ని సంవత్సరాలుగా రాజకీయంలో ఐడియా ఉందా సార్?
నాకు చిన్నప్పటి ఆరో తరగతి నుంచి నాకు నాకు ప్రజల సమస్యల మీద నేను ఆలోచిస్తూ ఉండేవాడిని. నాకు ఆరో తరగతి నుంచి కూడా నాకు మాది కూడా కొంచెం రాజకీయ కుటుంబమే. మా నాన్నగారు కూడా మా నాన్న
ఓకే సార్, మీ రాజకీయ మీ ఫ్యామిలీలో మీ ఫ్యామిలీలో ఎవరన్నా రాజకీయ నాయకులు ఉన్నారా సార్?
ఉన్నారు. మా నాన్నగారు కూడా చాలా ఏళ్ళ నుంచి రాజకీయంలో ఉన్నారు.
మీ ఫోన్లో
మా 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 తమ్ముడు ఒకసారి సొసైటీ చైర్మన్ అయ్యారు.
Okay sir.
మా మా అమ్మగారు ప్రస్తుతం కల్లేరు మండల ఎంపీపీగా ఉన్నారు.
ఓకే సార్. రాజకీయాల్లోకి రాకముందు మీరు ఏం చేసేవారు సార్?
నేను కొన్ని సంవత్సరాలు పనిచేశాను. తర్వాత హైదరాబాద్లో సాఫ్ట్వేర్ జాబ్ చేశాను. నాకు అనుకోకుండా అమెరికా వెళ్ళే అప అవకాశం రావడం వలన నేను అమెరికా వెళ్ళి అమెరికాలో పదహారు సంవత్సరాలు పైగా ఉన్నాను. అక్కడ వివిధ ఎంఎన్సీస్లో నేను చాలా రకాల హోదాల్లో నేను సాఫ్ట్వేర్ ఉద్యోగం చేశాను. తర్వాత నేను IT company కూడా పెట్టుకున్నాను. సాఫ్ట్వేర్ కంపెనీ హైదరా అమెరికాలో పెట్టాను. దాని బ్యాక్ ఆఫీస్ కూడా హైదరాబాద్లో పెట్టాను. నేను అది పెట్టినాక నేను ఈ మధ్య ఒక సంవత్సరం నుంచి భారీ ఎత్తున ఒక వంద ముప్పై ఎకరాలలో నేను వ్యవసాయం కూడా చేస్తున్నాను. వివిధ రకాల కూరగాయల సాగు చేస్తున్నాను. అంతేకాకుండా నాకు రాజకీయంలోకి రా మా అమ్మగా మా అమ్మగారు ఎంపీపీగా ఉన్నారు. నేను ఒకసారి మండల ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. మండల ఆఫీస్కి వెళ్ళినాక నేను చూశాను, అధికారుల నిర్లక్ష్యం చూసి నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎంపీపీ గారికి కూడా ఏదైనా సమస్య చెప్తే వాళ్ళు గుడ్డి కథలు చెప్పి వాళ్ళు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అయ్యో వీళ్ళు తపన పడుతున్నారు, మంచి హోదాలో ఉండి ప్రజలకు న్యాయం చేయాలి, ప్రజలకు సేవ చేయాలన్న తపన వీళ్ళకుంది, వీళ్ళకు మన మద్దతు ఇచ్చి ప్రజలకు ఎంతో కొంత సేవ చేద్దామన్న భావనతో ఏ అధికారి కూడా నాకు కనిపించలేదు. అందుకనే నాకు ఇదన్నీ చూసిన తర్వాత ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే మనకున్న అధికారులు కూడా ఎమ్మెల్యే ఎమ్మెల్యే చెప్పిన పని చేస్తే సరిపోతుంది, ఒక ఎంపీ చెప్పిన పని చేస్తే సరిపోతుంది, మిగతా ప్రజలు కానీ మిగతా ప్రజాప్రతినిధులు కానీ లెక్క చేయకుండా తయారైనారు. వాళ్ళు ఏదో పెద్ద హోదాలో ఉండి వాళ్ళ ఇష్టం ఇష్టారాజ్యంగా చేస్తున్నారు తప్ప నిస్వార్థంగా ప్రజల కోసం మాకు గవర్నమెంట్ ఇన్ని లక్షల జీతాలు ఇస్తుంది, అనుక్షణం ప్రజలకు సేవ చేయాలి అన్న తపనతో ఏ అధికారి కూడా లేడు అన్న భావన నాకు వచ్చింది. ఈ సిస్టమ్ని మార్చాలి, మంచి ఏం జరుగుతుందో ప్రజలకు చెప్పాలి ఒక చదువుకున్న విద్యావేత్తగా అన్న ఉద్దేశంతోనే నేను ఈ రాజకీయంగా నేను ఇప్పుడు పోటీ చేయబోతున్నాను.
అది సార్, మీరు రాజకీయాల్లోకి రావడానికి మీకు ఇన్స్పిరేషన్ ఎవరు సార్?
నాకు ముఖ్యంగా ఇద్దరి పేరు చెప్పగలను. ఒకటి మా నాన్నగారు. మా నాన్నగారు ఎంతసేపు నిస్వార్థంగా ఏది చేసినా ప్రజల మంచి కోసమే కోరుకుంటారు, న్యాయమే కోరుకుంటారు. ఆ లక్షణాలు నాకు వచ్చినాయి. రెండో కారణం పివి నరసింహారావు గారు నాకు ప్రధాన స్ఫూర్తి. పివి Narasimha Rao గారు చరిత్ర చూసుకుంటే ఆయన ఏ జాబ్ చేసినా ఏ పదవిలో ఉన్నా వంద శాతం ఆ పదవికి న్యాయం చేశారు.
Okay sir.
ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ఎన్నో రకాల సంస్కరణలు తీసుకొచ్చి ప్రజలకు ఎంతో సేవ చేశారు. భూ సంస్కరణలు తీసుకొచ్చారు. ఎన్నో రకాల వివిధ హోదాల్లో కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆ మంత్రి పదవిని పూర్తిగా అర్థం చేసుకొని దానికి ఒక వన్నె తెచ్చాడు. ఏ పదవిలో ఉన్నా ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అయితే వివిధ రకాల ఆర్థిక సంస్కరణలు తెచ్చారు. ఎన్నో రకాల సతమతం అవుతుండే మన భారతదేశం. పంజాబ్లో పంజాబ్ అనే రాష్ట్రం మన భారతదేశానికి విడిపోవడానికి చాలా అల్లర్లు జరిగేవి. దాన్ని కూడా ఆయన సరిదిద్ది అక్కడ ఎన్నికలు నెలకొల్పి పంజాబ్ను కూడా భారతదేశంలో అంతర్భాగంగా చేశాడు. నార్త్ ఈస్ట్ స్టేట్లలో కూడా విపరీతమైన హింస జరిగేది. ఆ హింసను కూడా నిరోధించి
సార్, మీరు ఇప్పుడు ఎంపీ ఎలక్షన్కు పోటీ చేస్తున్నారు కదా సార్, ఖర్చు సొంత ఖర్చు మీరే భరిస్తున్నారా సార్? ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో పోటీ చేస్తున్నారు.
సరే అండి, రాష్ట్ర ఈశాన్య రాష్ట్రాలలో కూడా వివిధమైన హింసను కూడా ఆయన తగ్గించి దాన్ని కూడా భారతదేశ పౌరులాగా భావించేలా కృషి చేశాడు.
ఆ సార్.
కాశ్మీర్లో కూడా ఎప్పుడు ఎన్నికలు జరగలేదు.
ఓకే సార్.
కాశ్మీర్లో కూడా విపరీతమైన టెర్రరిజం ఉంది. ఎన్ని రకాల ఒత్తిడులు వచ్చినా దేనికి లొంగకుండా, చీఫ్ మినిస్టర్ డాటర్ను కూడా కిడ్నాప్ చేసినా కూడా దేనికి లొంగకుండా ఆ సమస్యను పరిష్కారం చేశాడు.
ఆ సార్.
అంతేకాకుండా మీరు చూస్తే ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ అనుకోండి, జెడ్ ప్లస్ సెక్యూరిటీ అనుకోండి, ప్రస్తుతం నడుస్తున్న ఎంపీ ల్యాడ్స్ ప్రోగ్రామ్ అనుకోండి, ఎంపీటీసీ జెడ్పీటీసీ వ్యవస్థకి చట్టబద్ధత అనుకోండి, దానికి ఒక ఫైనాన్స్ కమిషన్ ద్వారా నిధులు అనుకోండి, ఉపాధి హామీలో కూడా చాలా వినూత్నమైన చట్టం చేశాడు. బీసీ కమిషన్, బీసీ మండలి అల్లర్లు ఉండడం వల్ల అందరికీ ఓబీసీ రిజర్వేషన్ కల్పించిన మహానుభావుడు. ఈ విధంగా చూసుకుంటే ఎన్నో రకాల సమస్యలు ఆయన ప్రధానమంత్రి ఉన్నప్పుడు అనునిత్యం ఎన్నో రకాల మంచి మంచి బిల్లులు తీసుకొచ్చి ప్రజలకు అవి దాని యొక్క ఫలాలు దక్కేలా కృషి చేశాడు. అంతేకాకుండా టెలికాం బిల్లు తెచ్చాడు. ఇప్పుడు అందరి చేతిలో మొబైల్ ఉంది. మనకు ఇంత కాంపిటేటివ్ వరల్డ్లో అందరి చేతిలో మొబైల్ సర్వీస్ మనకు వస్తుంది అంటే దానికి పివి నరసింహరావు గారు కారణం. మన ఇన్ని రకాల ప్రైవేట్ బ్యాంకులు వచ్చినా, ఇన్ని రకాల మల్టీ ఇప్పుడు సూపర్ కాంప్లెక్స్లు వచ్చినాయి, మల్టీ బ్రాండ్స్, ఏ ఏ బ్రాండ్ అయినా మన భారతదేశంలో దొరుకుతుంది. రకరకాల కార్లు మనం తిరగగలుగుతున్నాం, రకరకాల బట్టలు, వివిధ ప్రపంచ దేశాల బట్టలు మనం వేసుకోగలుగుతున్నాం. ఇన్ని రకాల అభివృద్ధి చేయగలిగింది మాత్రం పివి నరసింహారావు గారు. ఆయన నాకు స్ఫూర్తి. ఆయనలాగా నేను ఆయన ఆయనలాగా నేను కూడా పార్లమెంటుకి వెళ్తే నేను అనునిత్యం ప్రతిదీ ఏదైనా బిల్లు పెడితే సమగ్రంగా రూపొందించి ఆయనలాగా ప్రజలకు సేవ చేయాలన్న లక్ష్యంతోనే నేను ఆయనను స్ఫూర్తిగా తీసుకొని నేను ఈ రాజకీయంలోకి వచ్చాను.
ఓకే. ఒక్క నిమిషం ఆగు. సార్, రాజకీయంలో మీరు కష్టపడి ఇంత ఖర్చు పెడుతున్నారు కదా సార్, ఇదంతా మీ సొంత ఖర్చు పెడుతున్నారా లేకపోతే ఇంకా వేరే వాళ్ళు ఏమన్నా హెల్ప్ చేస్తున్నారా సార్?
ఓకే.
లేదు అండి, సొంత ఖర్చే. నేను సంపాదించిన దాంట్లోకించే నేను ఖర్చు పెట్టుకుంటున్నాను.
ఓకే.
ఈ ఖర్చు నేను సొంత ఖర్చు నేను సంపాదించిన దాంట్లోనే ఖర్చు పెట్టుకొని నేను నా ఓ సొంత మనీతోనే నేను ఈ రాజకీయంగా నేను ఇప్పుడు ప్రచారం చేస్తున్నాను. నేను మాత్రం ఖర్చు అంటే నేను ఎక్కువగా ఏం పెట్టట్లేదు. నాతోని ప్రచారానికి సంబంధించిన ఖర్చు తప్ప నేను ఎవరికి నేను డబ్బులు ఇచ్చేది లేదు, ఎవరికి మందు దాపేది లేదు. నా ఎంబట ఉన్న నా బలగము, నా సంబంధించిన శ్రేయోభిలాషులు ఉంటారు, ఫ్రెండ్స్ ఉంటారు, ఎంతోమంది నా నా ఆలోచనలు నచ్చిన ఎంబట వచ్చిన వాళ్ళకి ఆ మినిమం ప్రచార ఖర్చులు మాత్రమే నేను చూసుకుంటున్నాను. కానీ పెద్ద మొత్తంలో నేను ఖర్చు ఏం చేయడం లేదు.
చాలా కష్టపడుతున్నారు సార్ మీరు ఇప్పుడు. చాలా క- చాలా అంటే చాలా కష్టపడుతున్నారు. ఓడిపోతే ఏం చేద్దాం అనుకుంటున్నారు సార్?
గుడ్ క్వశ్చన్ అండి. నేను నేను ఇంకా కష్టపడాలి, ఇంకా ప్రజల్లోకి చాలా దగ్గరగా వెళ్ళాలి అన్న భావన ఉంది. నేను ఇంకా కష్టపడి ప్రజల ఊరు ఊరు వాడ వాడ గుర్రపు మచ్చేందర్ అనేవాడు ఎవడు, వాడు ఎందుకు వచ్చాడు రాజకీయంలోకి అని ప్రతి ప్రతి ప్రజలు ఆలోచించాలి అన్న ఉద్దేశంతో నేను ప్రచారం చేయడం జరుగుతుంది. నాకు ఎన్ని ఓట్లు వచ్చినా నేను తప్పకుండా విజయం సాధిస్తాను. మనకు ఇంకా టైం ఉంది. చివరికి నేను అన్ని తప్పకుండా ప్రజలు నన్ను నన్ను దీవిస్తారన్న భావన ఉంది. ఒకవేళ నేను ఓడినా గెలిచినా నాకు గెలుపు ఫలితంతో సంబంధం లేకుండా నేను ప్రతి ఊరిలో నాకు అంటూ మన All India Forward Bloc member ఒకళ్ళు ఉంటారు. తప్పకుండా ఎలక్షన్ పూర్తయ్యే వరకు ఆ మెంబరు ఏ సమస్య చెప్పినా మేము ఒక టీం లాగా ఆ ఊరికి వెళ్ళి ఆ సమస్యను పరిష్కరిస్తాం. యావత్ జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలోని ఏడు నియోజకవర్గాలలో ప్రతి గ్రామం, ప్రతి తాండా, ప్రతి ఎక్కడ ఏ సమస్య వచ్చినా మా టీము మాకు చెప్తే చాలు, మేము అక్కడికి వెళ్ళి ఆ సమస్యను తప్పకుండా పరిష్కరిస్తాం. ఏది చేసినా నిస్వార్థంగా చేస్తాం. ఒక్క రూపాయి మా సొంత డబ్బులే ఖర్చు పెట్టుకుంటామేమో తప్ప మేము ప్రతి సమస్య మా దృష్టికి రావడం ఆలస్యం. ఆ సమస్య తీర్చడానికి శాయశక్తుల నేను నిరంతరం కృషి చేస్తూనే ఉంటాను, ఎన్నికలైన తర్వాత కూడా.
ఓకే.